మనకు తెలియదు.
పడుతున్నాయా డబ్బులు మరి?
పడ్డాయి, ఐదు తడలు పడ్డాయి చేతులు ఇప్పుడు.
రైతు డబ్బులు, రైతు భరోసాలు ఇరవై వేలు వేస్తా అన్నారు కదా, అటు పరిస్థితి ఏమైంది?
అది మా వాడు మా వాడు
చెబుతా నేను మొత్తం.
పడ్డాయా?
అది మా వాడు చెబుతున్నాడు, నాకు వద్దులే.
కాదండి, పడ్డాయా?
ఇరవై వేలు పడ్డాయి, పద్దెనిమిది వేలు పడ్డాయి, అమ్మ ఒడి పడ్డది,
ఆ, ఆ, ఆ.
పిల్లకి పదిహేను వేలు, పిల్లకి పిల్లకి పదిహేను వేలు పడ్డాయి, పదిహేను వేలు.
పదిహేను వందలు నెల. ఆ.
మరి మా బస్సు ఫ్రీగా బస్సు, నేను ఫ్రీగా బస్సు, మా ఆడవాళ్ళు ఫ్రీగానే పోతుంది.
బస్సు, ఉచిత బస్సు.
ఉచ్చి బస్సు బీకనే వస్తుంది.
ఆ.
మరి ఇంకేమైనా కావాలా నీకు?
ఈ అన్నీ చేస్తా.
మాకన్నీ చేస్తూనే ఉండు. అసలు చంద్రబాబు అంత మంచోడు, జగన్ దొంగనాయాలు.
ఆ, ఆ. నిజంగానే అన్ని పథకాలు వస్తున్నాయా మీకు?
అన్ని పథకాలు వస్తున్నాయి, మా ఇంటికి వస్తున్నాయి, అందరితో నాకు తెలవదు,
ఆ.
మా ఇంటికి వస్తున్నాయి.
మీ ఇంటికి అయితే వస్తున్నాయి పథకాలన్నీ. మరి ఏమి రావట్లేదు అంటున్నారు చాలా మంది, చాలా మంది.
వాళ్ళ కళ్ళు లేవు, నోరు లేదు.
ఆ.
నా కళ్ళు ఉంది, నోరు ఉంది కాబట్టి నాకు వస్తున్నాయి.
ఆ.
అది
నేను వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు పడట్లేదు అంటున్నారు, మీరేం పడుతున్నాయి అంటున్నారు.
నాకు పడుతున్నాయండి,
ఆ.
మా ఇద్దరికే పడేది వరకు పడవు.
అందరితో నాకేం పని?
ఆ.
నాకు నోరు ఉంది, చేతులు ఉన్నాయి కాబట్టి నాకు పడుతున్నాయి, అందరితో నాకేం పని?
రైతు డబ్బులు పడుతున్నాయి ఇరవై
నాకు రైతు రేట్లు అందరూ ఇరవై వేలు కాదు, నాకు నలభై వేలు పడుతున్నాయి.
నలభై వేలు పడుతున్నాయి. ఇస్తానంది ఇరవయే కదా.
నాకు ఎగటెత్తు నోరుందిగా నాకు.
ఆ.
అది అది
నూరు నూరుకి ఎక్స్ట్రా ఇస్తున్నారా? అంటే అప్పుడు ఎలా ఉండేది మరి జగన్ ఉన్నప్పుడు?
జగన్ ఉన్నప్పుడు వాడు దొంగ నా కొడుకు అన్ని పథకాలు ఇచ్చిలేదుగా, ఈడన్ని ఎత్తుండు.
ఆ.
వాడే సోది పథకాలు ఒక్కటే పథకం ఇచ్చిండు, అమ్మోడు ఒకటే ఇచ్చింది వాడు.
వాడు
ఆ.
అన్ని పథకాలు ఆడిచ్చిండు.
కాదులే, వాడు సోమరు సోమరు పని చేసి గంజాయిలు చేసారు, అందుకని ఇలా గంజాయిలు చేయలేదుగా, అందుకని ఇట్లా
ఆ. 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 నేను వచ్చిన తర్వాత మరి పథకాలన్నీ వస్తున్నాయని చెప్తున్నాడు ఆయన, నిజమేనా అదంతా?
వాడే మాట్లాడే.
ఆ.
మరి పడాలని మేము కూడా చెబుతుంది.
వేస్తాడంటారా అసలు మరి ఆరు గ్యారెంటీలు వేస్తాడంటారా? ఇప్పటికే ఎన్ని నెలలు అయింది?
గ్యారంటీ ఏ గ్యారంటీలే చెప్పు, ఏ గ్యారంటీలే చెబితే చెబుతా దానికి పెట్టి.
ఆరు గ్యారెంటీలు అమ్మఒడి ఇవ్వట్లేదు అంటున్నారు కదా తల్లి.
ఎవడు చెప్పాడో కళ్ళు లేనోడికి కాళ్ళు లేనోడికి ఎత్తడు. మాకు.